దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం దైవతం అన్నారు జగత్తు అంతా దైవానికి ఆధీనంలో ఉంటే మంత్రానికి దైవం ఆధీనమై ఉంటాడని దానర్థం అలాంటి అద్భుతమైన మంత్రం రామనామం కేవలం దేశీయంగానే కాదు విదేశాలలో కూడా ఇప్పుడు ఆ నామం ప్రతిధ్వనిస్తోంది జై శ్రీరామ్ అన్న నినాదంలో ఉన్న శక్తి అప్పుడు కరసేవకులను నడిపించింది ముందుకు ఉరికించింది ఇప్పుడు దేశాన్ని భక్తి సాగరంలో ముంచెత్తుతోంది ప్రపంచాన్ని తన వైపు చూసేలా చేస్తోంది అగ్రదేశాల సభల్లో సైతం ఆ నామం శక్తివంతంగా వినిపిస్తోంది అయోధ్య వైపు చూసేలా చేస్తోంది ఎక్కడ మంత్ర స్మరణం జరుగుతూ ఉంటుందో అక్కడ ఆ శ్రీరామచంద్రుడు కొలువై ఉంటాడు రామ శబ్దం వినబడితే చాలు ఆ వాయునందనుడు సైతం అక్కడే తిష్టవేస్తాడు అన్ని మంత్రాలలోకి రామనామ మంత్రానికి ఒక గొప్ప శక్తి ఉంది అది తారక మంత్రం షడక్షరీ మంత్రం రామయేవ పరబ్రహ్మ రామయేవ పరం రామయేవా పరం సత్యం శ్రీరామో బ్రహ్మతారకం అన్నారు ఆయన అనుగ్రహమూర్తి ఓ గొప్ప చైతన్యాన్నిచ్చే దైవమూర్తి మానవుల జీవన విధానం నడవడిక ఇలా ఉండాలి అని చాటి చెప్పిన ధర్మమూర్తి ఆయన స్మరణమే ఓ చైతన్యం ఆయన నామ జపమే ఓ బలం ఆయన నామ జపమే ఓ బలం అలాంటి అద్వితీయ మూర్తికి మర్యాద పురుషోత్తమునికి ఎక్కడా లేని విధంగా ఆయన జన్మభూమిలో ఓ అద్భుత ఆలయం నిర్మితమైంది ఇప్పుడున్న పరిస్థితి కోసం కొన్ని దశాబ్దాల క్రితం ఎన్నో ఉద్యమాలు ఆందోళనలు చిలరేగాయి బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ చేపట్టిన రథయాత్రతో ఒక్కసారిగా దేశంలో పరిస్థితులు మారిపోయాయి పంతొమ్మిది వందల తొంభైలో భారీ సంఖ్యలో కరసేవకులు అయోధ్యను చుట్టుముట్టారు ఎన్ని రకాలుగా ఇబ్బందులు కలిగినా నడక మార్గంలో వేల సంఖ్యలో కరసేవకులు అయోధ్యలోకి ప్రవేశించారు వివాదాస్పద కట్టడాన్ని కూల్చారు కాషాయ జెండాలను అమర్చారు యుద్ధ వాతావరణం నెలకొంది వేలాది మంది భద్రతా బలగాలను మోహరించాయి కరసేవకులను నియంత్రించేందుకు జరిపిన కాల్పుల్లో పది మందికి పైగా మృత్యువాత పడ్డారు నాటి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన కరసేవకుల కుటుంబ సభ్యులను ఇప్పుడు జరుగుతున్న రామ ప్రతిష్టాపన కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానించారు ఎన్నో సంవత్సరాలు న్యాయస్థానంలో కేసులు నడిచాయి వందల సాక్ష్యాలను పరిశీలించారు వీరిలో జగద్గురు వీరభద్రాచార్య గారిచ్చిన కీలక సాక్ష్యంతో రామ జన్మభూమికి విముక్తి లభించింది ఇప్పుడు ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద హిందూ దేవాలయంగా రామాలయం నిర్మాణం జరిగింది ఈ శుభ గడియల కోసమే ఎదురు ఎదురుచూసిన భక్తి ప్రపంచం ఆనందసాగరంలో మునిగిపోయింది అగ్రదేశమైన బ్రిటన్ పార్లమెంట్లో కూడా రామ జపం వినిపించింది అంటే రామ శబ్దానికి ఉన్న మహత్తర శక్తి ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు రామ మందిరానికి చెందిన సనాతన సంస్థ బ్రిటన్ పార్లమెంట్లో ప్రత్యేక వేడుకలు నిర్వహించింది అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా బ్రిటన్ ప్రభుత్వం ఆనందాన్ని వ్యక్తం చేస్తూ తన సంఘీభావాన్ని ప్రకటించింది అలాగే అనేక దేశాల్లో రామ ప్రతిష్టాపన మహోత్సవాన్ని పురస్కరించుకొని అక్కడ నివసించే హిందువులకు సెలవులు ప్రకటించాయి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారాలను కూడా చేస్తున్నాయి ఇక అమెరికాలోని న్యూయార్క్ స్క్వేర్లో బాలరాముని ప్రతిష్టా కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు పెద్ద పెద్ద స్క్రీన్స్ ఏర్పాటు చేశారు అలాగే ప్రపంచంలోని అన్ని భారతీయ రాయబార కార్యాలయాలు కాన్సులేట్లో కూడా ఏర్పాట్లు జరిగాయి ఇది దేశంలో జరుగుతున్న అతి పెద్ద పండగ రామునికి గుడి కట్టుకుని భారతీయులంతా కలిసి చేసుకుంటున్న పండగ అందులో భాగంగానే శనివారం అయోధ్యలో పెద్ద ఎత్తున వాస్తు హోమాలు వాస్తు పూజలు నిర్వహించారు శాంతి హోమాలు కొనసాగాయి ఇప్పటికే దేశంలోని దాదాపు ఐదు లక్షల దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు సోమవారం ఇంటింటా పంచదీపాలను వెలిగించడంతో పాటు రామనామాన్ని జపించేందుకు భక్తులు సన్నద్ధమవుతున్నారు ఇక సరయూ నది ఘాట్ దగ్గర ఒక వెయ్యి ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించి శ్రీరామనామ మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు అమృత మహోత్సవాల పేరిట ఇప్పటికే అయోధ్యలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి అంతా రామమయం జగమంతా రామనామమయం